తెలుగు కథాపారిజాతాలు శ్రోతలకి శుభాకాంక్షలు. ఈరోజు చదవబోయే కథ మానవత్వం చిరంజీవి. ఈ కథ 2/5/2004 సంవత్సరం ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి ప్రసారితమైంది. ఇంటి ముందు ట్యాక్సీ ఆగగానే హడావిడిగా బయటికి వచ్చారు మాధవరావు, రాజారావు. ట్యాక్సీలోంచి దిగిన కృష్ణమూర్తి, రుక్మిణమ్మ, రవితేజ, పరంధామయ్యలను సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకొచ్చారు. సావిత్రమ్మ ట్రేలో మంచినీళ్ళ గ్లాసులు తీసుకొచ్చి వారికి ఇచ్చి నమస్కారం చేసింది. మా అక్కయ్య సావిత్రి, రాజారావు పెళ్లివారికి పరిచయం చేశాడు. కాఫీ పలహారాలు అయ్యాక అమ్మాయిని తీసుకురమ్మంటారా అని కృష్ణమూర్తిని అడిగి ఆయన ఓకే అనగానే శారదను తీసుకువచ్చారు సావిత్రి, పద్మావతి. చక్కని కనుముక్కు తీరు, పచ్చని పసిమి ఛాయతో ఉన్న శారద రుక్మిణమ్మకు నచ్చింది. అతిగా అలంకరించుకోకుండా పెద్ద జడలో కనకాంబరాలు మాల, మెళ్ళో సింగిల్ చైను, చేతి వేళ్లకు అందమైన గోరింటాకుతో ఆకర్షణీయంగా ఉన్న శారద రవితేజకు కూడా నచ్చింది. అటు మగపెళ్లివారి తరపున, ఇటు ఆడపెళ్లివారి తరపున తనే ప్రశ్నలు వేస్తూ గలగలా మాట్లాడాడు మధ్యవర్తి పరంధామయ్య. ఏమ్మా, ఎంతవరకు చదువుకున్నావు? రుక్మిణమ్మ ఆత్మీయత పలకరింపుకి ఆడపెళ్లివారు కూడా ఆనందపడ్డారు. బిఏ చదివానండి, నెమ్మదిగా చెప్పింది శారద. వంట వార్పు, కుట్లు అల్లికలు ఏమైనా నేర్చుకున్నావా? వచ్చునండి. మధ్యలో పరంధామయ్య కలగ చేసుకుని, ఏమయ్యా పెళ్ళి కొడుక, నువ్వు కూడా ఏమైనా అడిగితే అడుగు, తర్వాత నాకు ఛాన్స్ ఇవ్వలేదంటావు అని గట్టిగా నవ్వాడు. రవితేజ ఏం మాట్లాడకుండా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. మాధవరావు కేసు చేసిన కృష్ణమూర్తి, ఏమిటి ఆయన ఆందోళనగా ఉన్నట్టున్నారు అని ప్రశ్నించాడు. పరిస్థితి గ్రహించిన రాజారావు, అబ్బే ఏం లేదండి, మా బావకి మా శారద చేత ఒక పాట పాడించాలని తాపత్రయం అన్నాడు. దానికే భాగ్యం, మంచి పాట వినిపిస్తే కాదంటామా, అలాగే కానివ్వండి అన్నాడు కృష్ణమూర్తి. వెంటనే మాధవరావు లోపలికి వెళ్ళి శృతి బాక్సు పట్టుకొచ్చి శారదకిచ్చాడు. శారద గొంతు శృతి చేసుకుని నల్లని మేను నఘో చూపులవాడు అంటూ అన్నమయ్య కీర్తనని మధురంగా పాడింది. రవితేజ కోరిక మీద ఒక లలిత గీతం కూడా పాడింది శారద.
మగ పెళ్లివారు అందరూ సంతృప్తిగా చూసి, వస్తామండి, 2 రోజుల్లో పరంధామయ్య గారి ద్వారా మీకు కబురు చేస్తాం అని అందరూ ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోయారు. వారు వెళ్లే ముందు రాజారావు కృష్ణమూర్తిని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడాడు. పెళ్లివారు వెళ్ళగానే సావిత్రమ్మ మాధవరావు మీద విరుచుకుపడింది. మా తమ్ముడు వాళ్ళ కాళ్ళు కడుపు పట్టుకుని ఇంటికి తీసుకొస్తే మీ మాయదారి సంగీతంతో వాళ్ళని విసిగిస్తారెందుకు? ఖిన్నుడయ్యాడు మాధవరావు. అది కాదు సావిత్రి, అబ్బాయి మొహం చూడగానే అతనికి సంగీతం అంటే ఇష్టమని తోచింది. శారద పాట విని మెచ్చుకుంటాడని. మెచ్చుకుని కట్నం వద్దంటాడా చెప్పండి? మన అమ్మాయి డిగ్రీ ఫస్ట్ క్లాసులో పాస్ అయినా అందంగా ఉన్నా అసలైన ఇంధనం డబ్బు. డబ్బు కావాలండి. ఆ డబ్బు దండిగా మన దగ్గర ఉంటే పాట అక్కర్లేదు, ఆట అక్కర్లేదు. అక్కయ్య, ఆ విషయాలన్నీ బావకు తెలియవంటావా? ఊరుకో నువ్వు అన్నాడు రాజారావు. ఒరే, అన్నీ తెలుసుంటే ఈ సంసారం ఇలా ఎందుకుంటుందిరా? పాటలు పద్యాలు అంటూ తిరిగినంతకాలం దేశం పట్టుకు తిరిగారు. ఏం సాధించారు ఈయన? చూడు ఆ రంగులు వెలిసిపోతున్న షీల్డులు, చెక్క మెమెంటోలు. కానీ ఈ 20 సంవత్సరాలలో ప్రయాణాలకని వాటికి వీటికి వేలాది రూపాయలు ఖర్చు చేశారు. కనీసం పెళ్లికి ఎదిరిన కూతురు ఒంటి మీద 4 కాసుల బంగారమైనా లేదు. ఈవేళ అది మెళ్ళో వేసుకున్న గోల్డ్ చైను నీదే కదా. ఒరే, నీకు తెలియదురా తమ్ముడు, నేను ఈయనతో వేగలేకపోతున్నాను. పిల్లకు సంబంధాలు చూడండి అంటే మన అమ్మాయిని కళ్ళకద్దుకుని చేసుకుంటారని వేదాంతం కబుర్లు చెబుతున్నారు. భగవంతుడిని ఏం దుండబట్టి ఏదో కట్నం డబ్బులు నువ్వు భరిస్తా అన్నావు. పెళ్లి ఖర్చులైనా మేము పెట్టుకోవాలి కదరా. ఈ పడిపోతున్న పెంకుటిల్లు తప్పితే మా దగ్గర ఏముంది? కనీసం కన్న కూతురికి తాళిబొట్టైనా చేయించగలరా మీ బావ? విసురుగా అడిగింది. అక్కగారు సూటిగా అలా అడిగేసరికి బదులు చెప్పలేకపోయాడు రాజారావు. భార్య విమర్శల జడివాన్లో తడిసి ముద్దైన మాధవరావు తలదించుకుని నెమ్మదిగా లోపలికి వెళ్ళిపోయాడు. హాల్లో జరిగిన సంభాషణ విన్న శారద దిగాలుగా ఉన్న తండ్రిని చూసి వాతావరణం తేలికపరచాలన్న ఉద్దేశంతో, నాన్న కాఫీ తాగుతావా అని అడిగింది. వద్దమ్మా అన్నాడు మాధవరావు. నాన్న, అమ్మ మాటల గురించి పట్టించుకోకండి. ఆవేశం వచ్చినప్పుడల్లా ఏదేదో అంటుంది. నా పెళ్ళి ఆలస్యం అవుతుందని బాధ అంతే అంది.
అది కాదమ్మా, నీ పెళ్లి విషయంలో నేను బాధ్యతగా వ్యవహరించలేకపోతున్నానని అనిపిస్తోందమ్మా, నెమ్మదిగా అన్నాడు మాధవరావు. అబ్బా, అదేం లేదు నాన్న, నన్ను పెంచారు, డిగ్రీ వరకు చదివించారు, ఇంకా పెళ్ళి అంటారా? ఎప్పుడు జరగాలనుంటే అప్పుడు జరుగుతుంది, మీరు బెంగ పెట్టుకోకండి. తనకి ధైర్యం చెబుతున్న కూతుర్ని చూసి ఎంత ఎదిగిపోయావమ్మా అని మనసులోనే అనుకున్నాడు మాధవరావు. నెమ్మదిగా గోడకు చేర్చి ఉన్న బీరువా దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న షీల్డుల వైపు, మెమెంటోల వైపు చూడగానే అతనికి సాంత్వన కలిగింది. కేవలం రేడియోలో వచ్చిన పాటలు వినడం, మిత్రుల వద్ద నుండి తెచ్చుకున్న టేప్ రికార్డర్లో ఇష్టమైన పాటలను వింటూ ప్రాక్టీస్ చేసేవాడు. వినికిడి జ్ఞానం, సూక్ష్మగ్రాహత ఉండడం వల్ల పాటల్ని శ్రావ్యంగా పాడేవాడు. శాస్త్రీయ సంగీతం పరిజ్ఞానం లేకపోయినా తన గాత్ర మాధుర్యంతో ఎన్నో విజయాలు సాధించాడు. అయితే శాస్త్రీయ సంగీతం నేర్వకపోవడం వల్ల ప్రస్తుత పరిస్థితుల్లో అతని ఎదుగుదలకి అది అవరోధంగా మారింది. టీవీ ఛానళ్లు పాటల పోటీలు నిర్వహిస్తుండటంతో కనుమరుగైపోతున్న శాస్త్రీయ సంగీతానికి మంచి రోజులు వచ్చాయి. తల్లిదండ్రులు తమ పిల్లలు టీవీలో పాటలు పాడాలన్న ఆశతో సంగీతం మాస్టర్ల దగ్గరికి పిల్లల్ని ట్యూషన్కు పంపుతున్నారు. 10 మంది పిల్లలకు సంగీతం చెప్పాలన్న తన వద్ద ప్రాథమిక జ్ఞానం లేకపోవడంతో ఒకరిద్దరు పిల్లలు ట్యూషన్కి వస్తామన్నా మాధవరావే వద్దని చెప్పాడు. ఇప్పుడు ఎదిగిన కూతురికి పెళ్లి చేయాలన్న వాస్తవం ప్రపంచ బ్యాంకు అప్పుల అతన్ని భయకంపితుడిని చేస్తోంది. భవిష్యత్తు గురించి ముందు చూపు లేకపోవడం ఎంత అనర్థదాయకమో అతనికిప్పుడు తెలిసి వచ్చింది. తన అవసరాలకు ఇతరుల ముందు చేయి చాచి అడగడం అతనికి అలవాట్లేదు. మంచివాళ్లకు భగవంతుడు ఎప్పుడూ మంచే చేస్తాడని తండ్రి చెప్పిన మాటల్ని నమ్ముకున్న వ్యక్తి మాధవరావు. శారద పెళ్లి చూపులైన 4 రోజులకు కృష్ణమూర్తి మాధవరావుకి ఉత్తరం రాశాడు, అమ్మాయి నచ్చిందని. ఆ తర్వాత రాజారావు పరంధామయ్యల దౌత్యంతో 50,000 రూపాయల కట్నానికి ఒప్పుకున్నారు. పుష్కరాలు వస్తున్నాయని మే నెలలో ముహూర్తాలు కూడా పెట్టేశారు. మాధవరావు కూతురు పెళ్లి విషయం చెప్పగానే అతను పనిచేస్తున్న సేటు 10,000 రూపాయలు ఇచ్చాడు అతనికి. ఆ డబ్బు తీసుకొచ్చి భార్యకి ఇచ్చాడు మాధవరావు. వరుడికి ఇవ్వాల్సిన కట్నం తానే సర్దుబాటు చేస్తానని రాజారావు ముందుగా చెప్పడం వలన ఆ మాధవరావుకి సగం బరువు తగ్గింది. అయితే పెళ్లి ఖర్చులకు ఎంత లేదన్నా 50,000 వరకు అయ్యే అవకాశం ఉంది.
తాళిబొట్టైనా చేయించగలరా అని పెళ్లి చూపుల్నాడు భార్య అన్న మాటలే మాధవరావు చెవుల్లో మారుమోగుతున్నాయి. తన కష్టార్జితం అంటూ ఏనాడు బ్యాంకులో దాచుకోలేదు. సేటు ఇచ్చిన జీతం పట్టుకొచ్చి భార్యకి చేతికిచ్చేసేవాడు. ఆమె సంసారాన్ని గుట్టుగా లాక్కొచ్చేది. ఇంటి మీద అప్పు తీసుకుని పెళ్లి జరిపించాలని నిర్ణయించుకున్నాడు మాధవరావు. ఆదివారం లైబ్రరీకి వెళ్ళి పేపర్ చదువుతున్న అతని కంటపడింది ఒక న్యూసు. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అప్పనపల్లిలో రాష్ట్రస్థాయి పాటల పోటీ నిర్వహిస్తున్నారని, ప్రథమ బహుమతి కాసు బంగారం మరియు షీల్డు, రెండో బహుమతి అరకాసు బంగారం షీల్డు, మూడో బహుమతి పావుకాసు బంగారం మరియు షీల్డు, 5 కన్సులేషన్ బహుమతులు ఉన్నాయని ప్రకటన సారాంశం. మాధవరావు పాటల పోటీలకు వెళ్లడం విరమించుకుని 5 సంవత్సరాలైంది. అయితే అవసరం అతన్ని వెన్ను తట్టడంతో మళ్ళీ రంగంలోకి దిగక తప్పలేదు. అప్పనపల్లిలో గణపతి మిత్ర బృందం ఆధ్వర్యంలో పాటల పోటీ ఏర్పాట్లు భారీగా జరిగాయి. 10 గంటలకు ప్రారంభమైన ప్రాథమిక పరిచయంలో 150 మంది వరకు పాడగా వారి నుండి 50 మందిని ఫైనల్స్కి ఎంపిక చేశారు. మాధవరావు కూడా ఫైనల్స్కి వచ్చాడు. ఈ మధ్యకాలంలో వచ్చిన యువ కళాకారులను చూసి మాధవరావు అబ్బురపడ్డాడు. ముఖ్యంగా రెండు కళ్ళు లేని బాలకృష్ణ గొంతు మాధుర్యం అతన్ని బాగా ఆకట్టుకుంది. మిత్రుడు ప్రసాదరావు స్టేజీ మీదకు తీసుకొచ్చి మైకు ముందు బాలకృష్ణ నుంచోబెట్టి అతను పాట పాడడం పూర్తయ్యాక జాగ్రత్తగా అతన్ని కిందకి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టడం చూసిన మాధవరావు చెలించిపోయి అతని వద్దకు వెళ్ళి అభినందించాడు, మీరు చాలా బాగా పాడారని. మధ్యాహ్నం కమిటీ వారు ఏర్పాటు చేసిన భోజనాలు ముగించి ప్రసాదరావుతో పిచ్చాపాటి మాట్లాడసాగాడు మాధవరావు. బాలకృష్ణ కొద్ది దూరంలోనే విశ్రాంతి తీసుకుంటున్నాడు. మాధవరావు గారు, మీ గురించి గతంలో విన్నాం. ఇప్పుడు ఈ విధంగా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ వయసులో కూడా మీరు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొనడం మాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడు ప్రసాదరావు. ఆశ్చర్యానికేముంది బాబు, అవసరం మనిషిని ఎంత దూరమైనా నడిపిస్తుంది, ఎంత పనైనా చేయిస్తుంది అంటూ తన కుటుంబ చరిత్ర, ప్రస్తుతం కూతురి పెళ్లి ఏర్పాట్ల గురించి వివరించాడు మాధవరావు. కన్న కూతురికి తాళిబొట్టైనా చేయించగలరా అని మా ఆవిడన్న మాటలు నన్ను ఒక్క క్షణం కూడా కుదురుగా కూర్చోనివ్వడం లేదు బాబు.
ఈ కమిటీ వారు నిర్వహిస్తున్న పోటీల్లో ఏదో ఒక బహుమతి వస్తే ఆ బంగారంతో నా చిట్టి తల్లికి కన్న తండ్రిగా తాళిబొట్టు చేయిద్దామని ఇలా వచ్చాను. డబ్బు మీద పేరాశతో కానీ షీల్డుల మీద మమకారంతో కానీ నేను ఇప్పుడు ఈ పోటీకి రాలేదు. కానీ ప్రసాద్, మీ మిత్రుడు బాలకృష్ణ కారణజన్ముడయ్యా. నా 25 సంవత్సరాల అనుభవంలో ఇంతటి గాత్రమాధుర్యం, స్పష్టత, తాళజ్ఞానం గల వ్యక్తిని నేను చూడలేదు. భగవంతుడు ప్రతి వ్యక్తికి ఏదో ఒక చిన్న లోపాన్ని కలిగిస్తాడని అంటారు. కానీ భగవంతుడు బాలకృష్ణ విషయంలో పెద్ద లోటునే చేశాడు. మన దేశ అందాల్ని, మనసుని ఆహ్లాదపరిచే ప్రకృతి దృశ్యాల్ని చూసే అవకాశాన్ని బాలకృష్ణకి ఇవ్వలేదు. కానీ నీలాంటి మంచి మిత్రుడు లభించడం నిజంగా అతని అదృష్టం అన్నాడు మాధవరావు. లేదండి మాధవరావు గారు, బాలకృష్ణ లాంటి మంచి గాయకుడి స్నేహితుడిగా ఉండడం నాకు లభించిన అదృష్టంగా నేను భావిస్తుంటాను అన్నాడు ప్రసాదరావు. సాయంకాలం మాధవరావు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి శారద పెళ్లి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా జరిగేటట్లు చూడమని ప్రార్థించి వచ్చాడు. 6 గంటలకు పాటల పోటీ ప్రారంభించారు. గాయకులు ముందుగా వారికి నచ్చిన ఒక పాట, తర్వాత ఏదైనా ఒక లలిత గీతం పాడాలని కమిటీ కార్యదర్శి త్రిశూలపాణి మైక్లో అనౌన్స్ చేశారు. ఫైనల్స్ ఎంపికైన గాయకుల సీరియల్ నెంబర్లు ప్రకటించారు. మాధవరావుకి 24 నెంబర్ రాగా బాలకృష్ణకి 33 నెంబర్ వచ్చింది. ప్రసాదు మాస్టారు, మీ ఇద్దరి నెంబర్లు కూడా టోటల్ 6, మీ ఇద్దరికి గ్యారంటీగా ప్రైజులు వస్తాయి అని చమత్కరించాడు. బ్యాంక్ ఆఫీసర్ సుబ్బారావు, తపాలా శాఖలో పనిచేసే రాజు, రేడియో ఆర్టిస్టు గోవిందరాములను న్యాయ నిర్ణేతలుగా వేదికపైకి ఆహ్వానించారు త్రిశూలపాణి. తర్వాత ఒకరి తర్వాత మరి ఒకరి పేర్లు చదవసాగారు. అనకాపల్లి నుండి హైదరాబాద్ వరకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన గాయకులు తమ గాన మాధుర్యంతో శ్రోతలను రంజింపచేస్తున్నారు. మాధవరావు తన పేరు పిలవగానే వేదిక వద్దకు వెళ్ళి వేదికకు నమస్కరించి మనసులో ఇష్టదైవాన్ని స్మరించి జయభేరి చిత్రంలోని రసిక రాజతగు వారము కామ అనే పాటని మధురంగా ఆలపించాడు. తర్వాత ఘంటసాల పాడిన లలిత గీతం తలనిండ పూదండ దాల్చిన రాణి అని మధురంగా పాడాడు. రెండు గీతాలు పూర్తవగానే చప్పట్లతో ప్రాంగణమంతా దద్దరిల్లింది.
బాలకృష్ణ పేరు పిలవగానే ప్రసాదరావు అతన్ని వేదికపైకి తీసుకువచ్చి మైకు ముందు నిలబెడతాడు. భూకైలాస్ చిత్రంలోని జై జయ మహాదేవ అనే పాటను పాడి ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట అనే లలిత గీతాన్ని కూడా శ్రావ్యంగా ఆలపించాడు. అయితే లలిత గీతం రెండో చరణం ఎత్తుగడలో కొద్దిగా తడబడి అంతలోనే సరిచేసుకుని మధురంగా పాడాడు బాలకృష్ణ. ఏనాడు తడబాటు ఎరుగని బాలకృష్ణ ఈ రోజెందుకు తడబడ్డాడా అని ప్రసాదు పరిపరి విధాలా ఆలోచించాడు. రాత్రి 12 గంటలకు పాటల పోటీ పూర్తయింది. మాధవరావుకి మొదటి బహుమతిగా కాసు బంగారం మరియు షీల్డుని స్థానిక ఎమ్మెల్యే అందజేశారు. బాలకృష్ణకు రెండవ బహుమతిగా అరకాసు బంగారం మరియు షీల్డుని మండల పరిషత్ అధ్యక్షులు అందజేశారు. ఏ విధమైన పక్షపాతం వహించకుండా పాటల పోటీకి చక్కగా న్యాయ నిర్ణయం చేసినందుకు ఎమ్మెల్యే ముగ్గురు న్యాయ నిర్ణేతలను కూడా అభినందించి సత్కరించారు. ఆ రాత్రి అప్పనపల్లిలోనే విశ్రమించి ఉదయాన్నే బయలుదేరి ఇంటికి వచ్చాడు మాధవరావు. ఎంతో ఆనందంగా శారదకు ప్రైజులుగా వచ్చిన బంగారాన్ని షీల్డుని చూపించి అప్పనపల్లిలో జరిగిన విశేషాలన్నీ చెప్పాడు. మిఠాయి పొట్లం దొరికిన పిల్లవాడు ఆనందంగా ఎలా ప్రవర్తిస్తాడో అలాగే మాధవరావు కళ్ళ నిండా సంతోషాన్ని నింపుకుని ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఆ విషయాలు చెబుతుంటే శారద కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమ్మా, ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అడిగాడు మాధవరావు. బాధ కాదు నాన్న, ఇది ఆనందం. నా కోసం నా తండ్రి ఎన్ని కష్టాలు పడుతున్నా వాటిని హాలాహలంలా దిగమింగి ఆనందామృతాన్ని నాకు పంచుతున్నాడు కదా అని సంతోషపడుతున్నాను. ఇంత గొప్ప తండ్రికి కూతురిగా పుట్టినందుకు ఈరోజు నిజంగా గర్వపడుతున్నాను నాన్న అంది శారద. భలేదానివమ్మ, నా కష్టార్జితంతో నీకు తాళిబొట్టు చేయించాలని నా తపన. నీ పెళ్ళికి నీ తండ్రి ఇచ్చే బహుమానం ఇదేనమ్మా అంటూ ఆ బంగారపు కాయిన్ని శారద చేతిలో ఉంచాడు మాధవరావు. పెళ్ళి ఇంకా 2 రోజులు ఉందనగా విశాఖపట్నం నుండి మాధవరావుకి ఒక ప్యాకెట్ కొరియర్లో వచ్చింది. ఎవరు పంపారా అని చూస్తే ఎం బాలకృష్ణ సింగర్ విశాఖపట్నం అని ఉంది. ఆ అడ్రస్ చదవగానే అతని మనోఫలకం మీద బాలకృష్ణ చిత్రం కదలాడింది. ప్యాకెట్ తెరిచి చూడగా ఎస్ పేరుతో ఒక ఉంగరం, ఒక లెటరు ఉన్నాయి. ప్రసాదరావు మాధవరావుకి రాసిన లెటర్ అది.
శ్రీయుత మాధవరావు గారికి నమస్తే. నేను బాలకృష్ణ స్నేహితుడు ప్రసాదరావుని. మనం అప్పనపల్లి పాటల పోటీలో కలుసుకున్నాం. మీకు గుర్తుకు వచ్చి ఉంటుందని తలుస్తాను. ప్రతి పోటీలోనూ ప్రథమ బహుమతి పొందే బాలకృష్ణ రెండవ బహుమతి తీసుకోవడం మొన్న అప్పనపల్లిలోనే జరిగింది. లలిత గీతం పాడేటప్పుడు బాలకృష్ణ తడబడ్డాడని అందరూ జాలిపడ్డారు. కానీ మీకు మొదటి బహుమతి రావాలని, మీరా బహుమతితోనే మీ అమ్మాయికి తాళిబొట్టు చేయించాలనే ఉద్దేశంతోనే పాటల పోటీలో తడబడినట్లుగా ప్రవర్తించాడు. మనం ఇద్దరం భోజనాలు అయ్యాక మాట్లాడుకున్న విషయాలన్నీ బాలకృష్ణ విన్నాడు. వైజాగ్ తిరిగి వచ్చేటప్పుడు అతను ఈ విషయం నాకు చెప్పాడు. మీ గురించి సీనియర్ గాయకులు చెప్పగా విన్నాడట. మీతో కలిసి పోటీలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఎంతో పొంగిపోయాడు. మిమ్మల్ని గురువుగా భావించి మీకు మేలు చేయాలనే సంకల్పంతో ఆ రోజు అలా చేశాడు. ఈ విషయాలేవి మీకు తెలియజేయొద్దని చెప్పాడు. కానీ వాస్తవం మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ లెటర్ రాస్తున్నాను. మరొక విషయం, అప్పనపల్లిలో బాలకృష్ణకు వచ్చిన బహుమతితోనే మీ అమ్మాయికి ఉంగరం చేయించి పంపుతున్నాడు. ఒక అన్న ఒక చెల్లికి పంపే కానుకగా దీన్ని స్వీకరించమని మీకు శారద గారికి చెప్పమన్నాడు. బాలకృష్ణ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది. మానవ వనరుల అభివృద్ధి శాఖ అతనికి స్కాలర్షిప్ మంజూరు చేసింది. రాష్ట్ర సాంస్కృతిక శాఖ అతనికి రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం బాలకృష్ణ మ్యూజిక్ ఎంఏ చేస్తున్నాడు. ఈసారి మీ వైపు పని పెడితే మీ ఊరు వచ్చి మిమ్మల్ని తప్పక కలుస్తానని చెప్పమన్నాడు. మీ అభిమాని ప్రసాదరావు. ఉత్తరం చదవడం పూర్తి చేసి కళ్ళమ్మట జలజల రాలుతున్న ఆనంద పుష్పాలను కర్చీఫ్తో తుడుచుకున్నాడు మాధవరావు. అది చూసిన శారద, ఏమిటి నాన్న, ఏమైంది అని అడిగింది. ఏం లేదమ్మా, ఈ ప్రపంచంలో ఇంకా మంచితనం, మానవత్వం ఉన్నాయని నిరూపించాడమ్మా బాలకృష్ణ. కళ్ళతో నన్ను చూడలేకపోయినా మనోనేత్రంతో నా సమస్యని, నా ఆవేదనని, నా ఆశయాన్ని అతను చూశాడమ్మా. మనుషుల్లో దేవుడుంటాడని ఈరోజే నాకు అనుభవపూర్వకంగా తెలిసిందమ్మా. కుక్కిరాయి పాటలు తిండి పెట్టవని అందరూ ఈసడించుకుంటూ ఉంటే ఈ పాటలే ఆపదలో మనిషికి ప్రాణం పోస్తాయని, పచ్చని పెళ్లి పందిళ్లకు ఆనందాల హరివిల్లులా శోభనిస్తాయని, మానవత్వంతో కళ్యాణాలు కమనీయంగా జరిపిస్తాయని నిరూపించాడమ్మా బాలకృష్ణ.
నేను నీకు ఒక అన్ననివ్వలేకపోయినా ఆ భగవంతుడు మానవత్వం మూర్తీభవించిన బాలకృష్ణని నీకు అన్నగా ఇచ్చాడమ్మా. నీ గురించి నాకు దిగులు లేదమ్మా. ప్రతి క్షణాన్ని వ్యాపారంగా, ప్రతి పరిచయాన్ని రూపాయలుగా మార్చుకుంటున్న నేటి సమాజంలో మంచితనాన్ని గౌరవిస్తూ మానవత్వానికి నిండు నీరాజనాలందించే మహనీయులున్నారమ్మా. కళ కాసుల కోసం కాదు తల్లి. పవిత్రమైన లలిత కళలు మనుషుల్ని ఆకట్టుకుని మనసుల్ని రంజింపచేసి సమాజానికి మేలు చేస్తాయి. మనుషుల్లో దయ, జాలి, మమకారం సన్నగిల్లుతున్నా మానవత్వం అంతరించిపోలేదమ్మా. నిజమే, మానవత్వం లేకపోతే ఈ జాతి మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. మానవత్వం చిరంజీవి తల్లి, మానవత్వం చిరంజీవి అంటూ మాధవరావు చెప్తుంటే ఆరాధనగా తండ్రి వైపే చూసింది శారద. కథ సమాప్తం. కథ రచన పఠనం mrv సత్యనారాయణ మూర్తి, పెనుగొండ. ధన్యవాదాలు.